నమస్తే. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ Katta Karthik ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి. కార్తిక్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనాల్ని నమ్ముకోకుండా వాళ్ళు సోషల్ మీడియాని నమ్ముకున్నట్టుగా కనిపిస్తోంది. కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టులతో ఛానల్స్ పెట్టుకుని 100 కోట్ల రూపాయలు, ఇంకా నేను తక్కువ చెప్తున్నానేమో, 100 కోట్లు పెట్టి ఇక విస్తృత స్థాయిలో వాళ్ళ బ్యాచ్ని ఒకటి రెడీ చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియా బ్యాచ్ని అని వార్త వస్తూ ఉంది. ఏంటి నిజమేనా ఇది?
అంటే jagan mohan reddy గారు మంచి పొలిటీషియన్ అవునో కాదో భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కానీ మంచి వ్యాపారవేత్త. ఆయనకి వ్యాపారం ఎలా చేయాలో తెలుసు. సో వ్యాపారం మెలకువనే రాజకీయాల్లో కూడా ఆయన ఫాలో అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఆలోచిస్తుంది ఏంటంటే శాటిలైట్ మీడియా టైం అయిపోయింది. శాటిలైట్ మీడియా మీద చేసే ఇన్వెస్ట్మెంట్ గతంలో పోయినసారి ఎన్నికలప్పుడు శాటిలైట్ మీడియా మీద చాలా ఇన్వెస్ట్ చేశారు jagan mohan reddy గారు. నెంబర్ 1 ఛానల్, నెంబర్ 2 ఛానల్ మీద చాలా గట్టిగా ఇన్వెస్ట్ చేశాడు. ఆయన సొంత ఛానల్ కాక నెంబర్ 1 ఛానల్, నెంబర్ 2 ఛానల్, ఆ నెంబర్ 1 ఛానల్కి అనుబంధంగా ఉండే మరొక ఛానల్ మీరు గతంలో పనిచేసినట్టున్నారు.
<laughs>
అలాంటి చాలా ఛానల్స్ మీద jagan mohan reddy గారు గట్టిగా ఇన్వెస్ట్ చేశారు. చేసినా పెద్ద ప్రయోజనం రాలే. ఆయన అనుకునేది ఏంటంటే ఇలా కుదరదు, శాటిలైట్ ఛానల్స్ మీద ఎంత ఇన్వెస్ట్ చేసినా సరే అది జనంలోకి పెద్దగా వార్తను తీసుకెళ్ళలేవు, డిజిటల్ మీడియా ద్వారా మాత్రమే వార్తను పెద్ద ఎత్తున జనంలో తీసుకెళ్ళగలం. ఆయన ఇప్పుడు ప్లాన్ చేస్తుంది ఏంటంటే వే టు న్యూస్ లాంటి కొన్ని సంస్థలని జిల్లా కోర్టు క్రియేట్ చేయాలి. అంటే ఇదేమో రాజకీయాల సంబంధం లేని వ్యవస్థ వే టు న్యూస్, కానీ వైసీపీకి అనుబంధంగా అలాంటి షార్ట్ న్యూస్ పంపించేటువంటి డిజిటల్ సెంటర్స్ని జిల్లా కోర్టు క్రియేట్ చేయాలి, అవసరమైతే నియోజకవర్గానికి కోర్టు క్రియేట్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఒక 1-1.5 year 2 years వరకు నాన్ పొలిటికల్ అంశాలను ఎక్కువగా ప్రజల్లోకి షార్ట్ న్యూస్ రూపంలో తొందరగా పంపించాలి. ఈ జిల్లా వార్తలు, మళ్ళీ వేరే జిల్లా వార్తలు ఉండి ఆ జిల్లా వార్తలు, పైగా స్టేట్ వార్తలు ఏమైనా ఇంపార్టెంట్ వార్తలు పంపిస్తూ ఉంటే అక్కడ ఆ జిల్లాకి అట్రాక్ట్ అయిన అనుకో, లోకల్ న్యూస్ తొందరగా వస్తున్నాయి బాగుంది అనేది అట్రాక్ట్ అయిన తర్వాత ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొద్దీ పొలిటికల్ న్యూస్ స్టార్ట్ అవుతుంది. వైసీపీ jagan mohan reddy గారి న్యూస్ స్టార్ట్ అయిందట. ఇదొక రకం. తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ఒక 100 ఛానల్స్ వరకు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారట. ఎవరు దీనికోసం సాక్షి జర్నలిస్ట్ ఎవరైతే జిల్లాల్లో పనిచేస్తున్నారో వాళ్ళ దగ్గర ఎవరెవరి దగ్గర టాలెంట్ ఉంటుందో వాళ్ళు ఇండివిజువల్గా పెట్టి ఛానల్స్ రన్ చేసుకోగలిగిన కెపాసిటీ ఉంటుందో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చేసి వాళ్ళని హెడ్ ఆఫీస్లో పెట్టాలనేది. ముందుగా నాన్ పొలిటికల్ అంశాలు, తర్వాత పొలిటికల్ అంశాలు. పొలిటికల్ కూడా ఫస్ట్ తటస్థంగా ఉంటుంది, తర్వాత స్లోగా jagan mohan reddy గారికి పాజిటివ్గా ఎలక్షన్ దగ్గరికి వచ్చిన కొద్దీ వెళ్ళేటట్టుగా ప్లాన్ చేస్తున్నారట. పైగా కేవలం jagan mohan reddy గారి పాదయాత్ర కోసం ఎక్స్క్లూజివ్గా ఒక టీంని పెడుతున్నారట. jagan mohan reddy గారు ఒక 1 year తర్వాత పాదయాత్ర స్టార్ట్ చేస్తా అని చెప్పారు కదా, 1.5 year తర్వాత ఆ పాదయాత్ర మొత్తం కూడా కవర్ చేస్తూ దాన్ని జనంలో తీసుకెళ్ళటానికి ఒక టీం, ఒక సపరేట్ టీం. ఈ టీములన్నింటినీ కోఆర్డినేట్ చేయడం కోసం ఒక 6గురితో ఒక కమిటీ వాళ్ళ హెడ్ ఆఫీస్లో ఉండి ఈ షార్ట్ టీముని, వెబ్సైట్ అని, యూట్యూబ్ ఛానల్స్ని, తర్వాత jagan mohan reddy గారి పాదయాత్ర కోసం పనిచేసే సోషల్ మీడియా టీంని, వీటన్నిటిని కూడా ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటారు.
ఇది ఒక వ్యవస్థని క్రియేట్ చేయాలి, పెద్ద ఎత్తున సోషల్ మీడియా యుద్ధాన్ని క్రియేట్ చేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఒక ప్లాన్ అట. కారణం ఏంటంటే 2029 ఎలక్షన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఎన్నికల్లో కనుక వైసీపీ ఓడిపోయిందంటే ఇక వైసీపీ మిగలటం కష్టం. ఇప్పుడు అంటే మొన్నటిదాకా అధికారంలో ఉన్నారు కాబట్టి, కూటమికి అపోజిషన్గా ఇంకే రాజకీయ పార్టీ లేదు కాబట్టి ఇంకా వైసీపీ మిగలగలుగుతుంది. కానీ ఆ పార్టీకి సరైనటువంటి బేసు, సరైన నిర్మాణం లేదు. సో యాంటీ కూటమి ఓట్ బ్యాంక్ వేరే ఆప్షన్ లేక వైసీపీ వెనకాల ఉంటామో, లేదు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం వల్ల వచ్చినటువంటి అభిమానం కొంత ఉంటామో కారణం. కానీ ఎప్పుడైతే కూటమిని జగన్మోహన్ రెడ్డి గారు ఓదించలేడు, ఇంకేదైనా ప్లాట్ఫారం చూసుకోవాలి, కూటమిని ఢీకొట్టే సత్తా జగన్మోహన్ రెడ్డి గారు వెనక లేదు అన్నది కనుక ఈ యాంటీ కూటమి ఓట్ బ్యాంక్ అర్థమైనప్పుడు వైసీపీ వెనకాల నుంచి వేరే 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 చూసుకుంటారు, వేరే వేరే ప్లాట్ఫామ్ చూసుకుంటారు. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ఉన్న ఓట్ బ్యాంకు 2029 తర్వాత ఓడిపోతే ఉండదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు వరుస ఓటమిని ఎదుర్కొన్నప్పుడు ఆయన లాబింగ్ స్థాయి కూడా బాగా తగ్గింది. నీకు తెలియంది కాదుగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ ఆయన లాబింగ్తో ఆపుకోగలుగుతున్నారు. అది ఎవరికైనా తెలిసినటువంటి సత్యమే,
ఓకే.
ఎవరు దాచినా దాగని సత్యం. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. 42,000 కోట్ల ఆరోపణలకు సంబంధించిన కేసులు 2010-11 నుంచి ఉన్నాయి. 20 సిబిఐడి కేసులు ఉన్నాయి. ఆ కేసులో తనను తాను కాపాడుకోగలుగుతున్నాడు, కొత్త కేసులో కూడా తన దాకా రాకుండా కాపాడుకోగలుగుతున్నాడు. ఎందుకంటే ఇప్పటికైతే జగన్మోహన్ రెడ్డి గారి లాబింగ్ స్థాయి ఉంది. ఆ లాబింగ్ స్థాయి ఎప్పుడైతే తగ్గిద్దో, అంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గెలవలేడు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి స్కిప్ అవుట్ కాబోతున్నాడు అనుకుంటారు, అతను సేవ్ చేయడం కూడా తగ్గిపోయింది. అతను వెనకాల ఎవరున్నా సరే వాళ్ళు ఇంకా పక్కకు తప్పేసుకుంటారు, అతను ఎవరు మొయ్యాలనుకోరు. కాబట్టి అది ఎప్పుడైతే తగ్గిపోయిందో జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతంగా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఆరోపణలు ఒక్క ఆరోపణ తేరి, ఒక్క ఆరోపణ, అన్ని ఆరోపణలు అవసరం లేదు, ఒక్క ఆరోపణ తేరి 2.5 years కంటే జైలు శిక్ష ఎక్కువ పడింది అనుకో, ఇప్పుడు ఉన్న చట్టాల ప్రకారం ఎమ్మెల్యే పదవికి అనర్హుడు అవుతాడు జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే పదవిని కోల్పోవాల్సి వచ్చింది.
Okay
పైగా ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా కోల్పోవాల్సి వచ్చింది.
ఓకే.
సో 2029లో ఓడిపోతే తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్లారిటీ ఇంకెవరికి లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 2029 ఎలక్షన్ అనేది తనకి టఫ్ టైం అని అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి గారికి అచ్చి వచ్చింది ఏంది? కొన్ని అబద్ధాలను ప్రచారం చేసి గెలవటం. సో నిజము అబద్ధము ఎప్పుడు ఎలా తెలిసిందంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశంలో ఒక విషయాన్ని ఒక వ్యక్తి చెప్పినప్పుడు అబద్ధం అనుకుంటారేమో, కానీ అదే విషయాన్ని 100 మంది చెప్తే అబద్ధమైన నిజమే అనుకుంటారు. సో 100 మంది చేత ఒక విషయాన్ని చెప్పించాలి.
ఓకే. So దాంట్లో భాగంగానే డిజిటల్ మీడియాలు అంటారు.
ఆ 100 ఒకే విషయాన్ని ఒక 100 మంది చేత చెప్పిస్తే ఖచ్చితంగా ఒకరి కాకపోతే ఒకరి రీచ్ ఉంటుంది, ఒకళ్ళ మాట కాకపోతే ఒకళ్ళ మాట నమ్ముతారు, అది నిజమనే దానికి ఒక కంక్లూజన్కి వస్తారు. కాబట్టి విరివిగా వెబ్సైట్ ద్వారా చెప్పించాలి, యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పించాలి, శాటిలైట్ మీడియా ద్వారా చెప్పించాలి, రకరకాల మార్గాలు, ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో ఒక విషయాన్ని జనం మైండ్లోకి వెళ్ళాలి.
ఓకే
సో మైండ్ వారు చేయాలి. ఆ మైండ్ వారి కోసం చేస్తున్నటువంటి ఒక ఎత్తుగడ, డబ్బులా తక్కువ లేదు. సో అధికారం వస్తే పెట్టిన దానికి 10 రెట్లు సంపాదించుకోవచ్చు. వైసీపీ మొదటి నుంచి కూడా ఫేక్ ప్రచారాన్ని, డిజిటల్ మీడియాని చాలా గట్టిగా నమ్ముకుంది, చాలా గట్టిగా నమ్ముకుంది.
ఓకే.
కాబట్టి అందులో భాగమే ఇదంతా అనుకుంటున్నాను.
చూద్దాం, ప్రజలు ఏమీ అంత తెలివి తక్కువ వాళ్ళు అయితే కాదు, అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఏది వాస్తవం ఏది రాజకీయం ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. సో
అంటే నేనేమంటానంటే ఒకసారి అందరినీ మోసం చేయొచ్చు, లేదు ఒకరిని పదిసారి మోసం చేయొచ్చు, కానీ అందరినీ అన్నిసార్లు మోసం చేయడం సాధ్యం కాదు.
యా, గట్టిగా చెప్పారు, చాలా బాగా చెప్పారు కార్తిక్ గారు. చూద్దాం వాళ్ళు డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఆ స్థాయిలో పెట్టినప్పుడు తర్వాత దాని మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much.